వేసవి సమీపిస్తున్న వేళ నగరంలోని పలు కూడళ్లలో రోడ్లు ఇరువైపులా చిరు వ్యాపారం చేసుకుని జీవనం సాగించే వారికి DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత చేతుల మీదుగా గొడుగులు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో DJR trust chairman Damacharla Anisha Lakshmi, trust సభ్యులు గోరంట్ల అనురాధ, నిడవానూరి పావని, షేక్ ఆరిఫా, పువ్వాడ ఉషారాణి, బెజవాడ మురళి తదితరులు పాల్గొని గొడుగులు పంపిణీ చేపట్టారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా.
అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా. జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో.
కాలంలో ఎండలు బాగా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ బయట బండులు పెట్టుకున్న వాళ్ళు కానీ చెప్పులు కుట్టుకుంటున్న వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని DJR తరపున, DJR trust తరపున వాళ్ళందరికీ గొడుగులు అందజేయడం జరుగుతుంది. వాళ్ళు ఎంత ఎండ వచ్చినా కూడా ఒక నీడలా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఇలా సహాయపడుతుందని చెప్పేసి పంచిపెట్టడం జరుగుతుంది.
బండ్లు పంచామండి. తర్వాత ఇప్పుడు గొడుగులు పంచుతున్నారు. ఇదే విధంగా సేవా కార్యక్రమం, వాళ్ళ కుటుంబం అంటేనే అందరికి సేవ చేసేది. ఆయన వాళ్ళ పేరు మీద ట్రస్ట్ నడుపుతున్నారు కాబట్టి DJR తరఫున చాలా ఇంకా చాలా చాలా కూడా ఉపయోగపడే సేవ చేయాలని, ఇది అందరు ఎండలో నిలబడుతున్నారు, అన్ని వాళ్ళ బాధ చూసి ఎండకి నీడగా ఉంటుందని గొడుగులు ఇస్తున్నారండి. అందుకని ఈ సేవ చేస్తున్నారండి DJR.
చెప్పాలా?
చెప్పులే
ఎండలో ఉన్నామని గొడుగు ఇచ్చారయ్యా మాకు జనార్దనరావు గారు.
జనార్దన్ గారు.
రోజు పెట్టుకుంటాం అయ్యా.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.